భూమి లోపల ఉన్నటువంటి సూక్ష్మజీవుల సంఖ్యను పెంచి భూమికి అదేవిధంగా పంటకి ఊతం ఇచ్చేటటువంటి ఎండో మైకోరైజాతో కూడినటువంటి ఈ యొక్క రూట్ రాజా అనేటువంటి ప్రోడక్ట్ గంగోత్రి కంపెనీ వారి ఆధ్వర్యంలో ఇది మార్కెట్లోకి అందుబాటులోకి వచ్చింది. యువ రైతు అని చెప్పుకోవచ్చు. జూలూరుపాడు మండల కేంద్రాల్లో చాలా మంది రైతులు ఈ యొక్క రూట్ రాజాను వాడి పంట యొక్క సంరక్షణ పెంచుకుంటున్నామని చెప్తున్నారు. యువ రైతు వాడారు, అడిగి తెలుసుకుందాం. నమస్తే కృష్ణ, చెప్పు, ఏంది అసలు ఈ రూట్ రాజా వల్ల రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది?
నమస్తే అండి.
ఎండో
ఇది గంగోత్రి కంపెనీ వాళ్ళదండి. ఇది ఇది రూట్ రాజా. ఇందుట్లో బ్యాక్టీరియా ఏంటంటే ఇండో మైకోరైజల్ అనేది ఉందండి. ఇది అది ఇండో మైకోరైజల్ అది భూమి ఏరు వ్యవస్థ కానీ, కాండం కుళ్ళుడు కానీ, బూజు తెగుళ్ళు కానీ, అన్ని అన్ని రకాలు కానీ అది భూమి సాయిల్ అప్లికేషన్ చేసిన పర్లేదు, దీని నెంబర్ వన్ రిజల్ట్గా పనిచేస్తుందండి. ఇది
ఎట్లా ఇది పంట కాలంలో ఎన్ని ఎన్ని రోజుల టైంలో వాడుకోవాలి, ఎట్లా వాడుకోవాలి? ఇది
ఈ పంట పెట్టిన కాడ నుంచి ఒక నలభై రోజుల్లో వాడుకోవచ్చండి. అంటే తర్వాత ప్రతి నాలుగు నెలలకు, ఎనిమిది నెలల పంట కాబట్టి నాలుగు నెలలకు ఒకసారి, ఇంకో నాలుగు నెలలకు ఒకసారి, ఎనిమిది నెలలు వాడుకోవచ్చండి. ఇది
ఎట్లా వాడుకోవాలి, దీని డోసేజ్ ఎట్లా?
ఇది డోసెస్ అంటే ఇది నూట ఇరవై ఐదు గ్రాములు అండి. ఇది నూట ఇరవై ప్యాకెట్ వంద లీటర్ల లీటర్ నీళ్ళు వాటర్లో దీన్ని కలిపి దీన్ని డ్రించింగ్ చేసుకోవచ్చు, తర్వాత డ్రిప్పింగ్ చేసుకోవచ్చు, తర్వాత సాయిల్ అప్లికేషన్ కూడా చేసుకోవచ్చు.
ఓకే, ప్యాకెట్.
దీన్ని చాలా అది గుబురుగా అంటే ఏర్లని ఇంత ఇంత చిన్న ఏ ఉన్న ఏర్లని ఇంత చాలా గుబురుగా చేసిద్దండి.
ఓకే,
ఇది చుట్టూ ఎక్కువ వాలిద్ది ఇది.
చుట్టూ ఎక్కువ వాగుతుంది అనుకుంటా,
దీనివల్ల గ్రోత్ కూడా వస్తుందండి.
మంచిగా వస్తుంది.
ఇది ఒక రకంగా గ్రోత్ ప్రమోటర్ పనిచేస్తుంది ఏరు కుళ్ళుడికి, కాండం కుళ్ళుడికి. ఇక ఇక ఇది ఎట్లా చెప్పాలంటే దీన్ని ఒక బూస్ట్ ఎనర్జీ అండి. ఇది ఏర్లకి ఏర్లకి ఒక చాలా ఎనర్జీ, ఒక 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 బూస్టర్ అండి ఇది చెప్పుకోవచ్చు.
ఏర్లకి ఒక బూస్టర్.
ఒక ట్వంటీ పర్సెంటేజ్ ఉన్న ఏర్లు హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది అనమాట. అది హండ్రెడ్ టూ హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ ఇవ్వగలను.
ఓకే.